హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఏంటి బట్టలు ఇలా వేసిందని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఒక విషయం చెప్పాలి. అంతకుముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇప్పుడు మ్యాటర్లోకి వద్దాం. ఏం లేదండి, యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాక ప్రతి ఒక్కరు ఎదుర్కొనే విషయాలే, అందులో నేను ఒకదాన్ని. మనం కష్టపడేది ఎవరికి కనిపించదు. బయట వాళ్ళకి ఎలా ఉంటుందంటే పనులు మానేసుకొని ఇంకేం పని లేదు అదే పని అన్నట్టుగా మాట్లాడతారు. ఆమెకి యూట్యూబ్ పిచ్చి పట్టిందిలే అనేవాళ్ళు కొంతమంది, కొంతమంది మనం మంచిగా చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. కానీ నాకే టైం కుదరటం లేదు. ఈ వినాయక చవితి నుంచి మా ఇంట్లో ఎవరికి హెల్త్ బాగాలేదండి, అందరికీ ఫీవరేను. వాళ్ళని చూసుకోవాలి, ఇంట్లో చూసుకోవాలి, ఇంకా ఈ గ్యాప్లో బట్టలు మడతేసుకోవడానికే టైం కుదరటం లేదు, ఇంక వీడియోలు ఏం చేస్తామని చెప్పండి. ఎవరైనా ఫీల్ అయ్యి ఉంటే సారీ, నేను అందరి గురించి అనలేదు, అన్న వాళ్ళ గురించి అంటున్నాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.